సెక్రటరీకి సంబంధించి అతని ప్రొటెక్షన్ టీం అతనితో ఫాలో అవుతుంది. కానీ ఇక్కడ ఉంది అని అంటే there is some.
ఏం ఫిషీ ఏం లేదా? Anything is there, we're here to tell you. We don't have to hide. Generally ఇప్పుడు వాళ్ళు ఏం చెప్ ప్లాన్ ఏమేమి నేను చెప్తున్నాను. ముందుకు వాళ్ళు ప్రొటెక్షన్ టీమ్కి పంపించి and they would like to come here. So వాళ్ళు బందోబస్తు ముందుకు చేయడానికి కోసం వాళ్ళు ముందుకు పంపించారా, మా ఇప్పటి వరకు వచ్చిన సమాచారం.
సార్
మళ్ళీ ఏజెన్సీలో ఎన్కౌంటర్ జరిగిందన్నారు, నిజమేనా సార్?
అవును, చేస్తాం. We'll follow entire legal process, definitely we'll hand hand that అవుతుంది.
సార్
లేదా, we'll follow the entire legal process, there is no issue in that.
Sir ఇప్పుడు మళ్ళీ ఏజెన్సీలో ఎన్కౌంటర్ జరిగింది అంటున్నారు present today.
So it is going on for last one and half two months. కాదు, అదే చెప్తున్నాను. You see from the other side, మనం తొందరగా చేసే ఉంటే we would miss probably. They say six to seven members would have been killed, but give me five ten minutes, probably I will be able to tell you, because I'm
Sir, అందులో అందులో ముఖ్య నాయకులు ఉన్నారంటున్నారు, నిజమేనా సార్? ప్రధానంగా
నో, లొంగిపోలేదా? We're not aware about his whereabouts అండి. లేదా లేదా, లొంగిపోయారు కాదు, మేము అరెస్ట్ చేసాము, లొంగిపో కాదా. Yeah,
Sir sir హిడ్మాను arrest చేసి చంపి ఆ తర్వాత ఎన్కౌంటర్ చూపించారనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఏం చెప్తారు?
no, that's absolutely wrong అండి, కరెక్ట్ కాదండి.
ఎందుకు ఆరో- ఎందుకు ఇటువంటి అనుమానం?
సి, అనుమానం ఏపీసీఎల్సి వీళ్ళు ఉన్న వాళ్ళ పని ఏదే, ఏదో ఒక జరిగితే something they will have to keep themselves busy కదా. If they have anything specific, they can go to the court, they can ask for whatever they they want. ఉన్నారు. Again, the state committee and central committee members, exactly who was there, ఆ ఇన్ఫర్మేషన్ కూడా, మా ఇన్ఫర్మేషన్ ఏమంటే కొన్ని పెద్ద కాడర్లు ఆ ఏరియాలో వస్తున్నారా, తిరుగుతున్నారా, that was the information. So definitely we expect there may be big cadre.
Development comes that Prime Minister is scheduled to visit uh, to Andhra Pradesh. Was there anything planned?
No, these are the two independent things. They are nothing to do with that. అదే
సార్, ఎవరైతే మావోయిస్టులకు ఆశ్రయం కల్పిస్తున్నారో వాళ్ళకి మీరు ఎలా వార్న్ చేస్తారో, అదేవిధంగా ఇప్పుడు వరకు ఆశ్రయం కల్పించిన వారి మీద?
I can suggest them, I request them, please come and surrender. Government is వాళ్ళ మీద ఉన్న సరెండర్ అమౌంట్ కూడా వాళ్ళకు ఇచ్చి రీహాబిలిటేషన్ కోసం స్కిల్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు. They will be properly rehabilitated. So I request all of them, their ideology has been outdated. It's a democracy, we have to live and let live. Please come and surrender and join the mainstream. That's what I can say.
sir, నిన్న నిన్న హిడ్మా ఎన్కౌంటర్ సమయంలో
ఇరవై ఎనిమిది మంది ఒక బిల్డింగ్ లో ఆయుధాలతో ఉంటే కనీసం వారికి సెంట్రీ లేకుండా మీరు అందరూ వెళ్ళి
సంట్రీ లేకుండా వాళ్ళు డిసైడ్ చేయాలి, నేను డిసైడ్ చేయలేము కదా.
అవి వాళ్ళు.
So that is where I'm done. It was a very specific end based and executed by all our field commanders, and we ensured that we have used drones also in that before uh, going to uh, operation. Drones కూడా యూజ్ చేసి వాళ్ళ మూమెంట్స్ కూడా అన్ని చూడడం జరిగింది and accordingly we planned.
అద్దెకి ఇల్లు అద్దెకి ఇస్తున్నారు కదా.
ఫ్యూచర్లో అదే బేసికల్లీ కొన్ని రోజులు ఇక్కడ షెల్టర్ జోన్గా తీసుకొని అండ్ then immediately ఒక్కసారి వెపన్స్ తెప్పించిన తర్వాత అడవిలో పోయి and they want they wanted to continue the movement.
Sir, ఇప్పుడు చనిపోయిన వాళ్ళ కొయ్యస్ అంబయ్య అలియాస్ ఆజాద్ ఏమైనా ఉన్నారా? ఈ- ఈ రోజు ఇప్పుడు ఎన్కౌంటర్ ఎన్ని అవర్స్లో జరిగింది?
Details I need ten fifteen minutes because I'm I have to speak to my officers and let you know.
చేసిన వాళ్ళు వాళ్ళు ఎలా వచ్చారు? ఏ రూట్లో, ట్రైన్ రూట్లో వచ్చారా?
Mostly అది కూడా మేము చూస్తున్నాము. Next part is that only. ఆ నెక్స్ట్ పార్ట్లో మేము ఎవరెవరు షెల్టర్ ఇచ్చారు, ఎలా వచ్చారు, కొంతమంది నాకు మాకు తెలిసే how what route they have taken and కొంతమందికి మేము ఇప్పుడు when we all of them will come to know and let you know. అది కనుక్కు no, it is not a magic wand కదా, మేము మాట్లాడాలి వాళ్ళతో. See, it is it takes time, they are hard core people. మీరు ఏమనుకున్నారు, మేము పోయి మాట్లాడితే వాళ్ళు చెప్పేస్తారా? They have their own strategies. You have to talk to them, you have to motivate them, you have to get the information. So it is a time taking process, it will take time.
Sir, గత కొన్ని సంవత్సరాల నుంచి మావోయిస్టులు క్రియేట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఫిగర్స్ కూడా తక్కువ మెంబర్స్ ఉన్నారని చెప్తున్నారు. కొత్తగా క్రియేట్ అవుతున్నారా? ఇంకా ఎంతమంది మిగిలి
మన దగ్గర లేదా, అందరూ బయట నుంచి వచ్చారు. ఈ ఛత్తీస్గఢ్లో ప్రెషర్ వల్ల మనం ఇక్కడే అక్కడ నుంచి వాళ్ళు సర్వైవల్ కష్టం అవుతున్నాయంటే they are looking for the safer areas. They are thinking A P is a safe place now, but we are having our own strategies.
Sir, thirty members other state వాళ్ళేనా?
All all from other states, yes.
Chhattisgarh.
Chhattisgarh. ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాం, every person's detail. Yeah yeah all from Chhattisgarh area అండి.
AP is safe zone అనుకుని అందరు ఇక్కడికి వస్తున్నారు. ఈ కాడ నుంచి నక్సల్స్ ప్రివెంట్ చేయడానికి ఎలా ప్లాన్ చేయాలి?
See, that is where we are keeping a watch, continuous our intelligence is working on that. Field commanders తో టైఅప్లో ఉండి who are the suspected people వాళ్ళ మీద మేము వాచ్ పెడుతున్నాము. And what are the routes, ఎక్కడ నుంచి వాళ్ళు ఎక్స్పెక్టెడ్ రూట్స్ మీద we are having a continuous surveillance and counter surveillance from our side. We'll ensure that no Maoist lives in A P.
ఇప్పటికైతే ఏపీలో మొత్తం
Yes yes నిన్న కొంతమంది పారిపోయారా, వాళ్ళు తప్ప యాజ్ ఆఫ్ now ఎవరు లేరా. Maybe around ten members, ten twelve members ఉండవచ్చు. నో నో, ఇక్కడ కాదు, అక్కడ అడవిలో అడవిలో రిక్రూట్మెంట్ అంటే ఏం లేదు. మన ఇక్కడ నుంచి వేరెవర్ కొన్ని సస్పెక్టెడ్ ఉన్నారు, what as per our information network we are first trying to tell their families, పిల్లలు అలాగలాగా ఉన్నారు, కొంచెం కౌన్సిల్ చేయండి. Then if they are eligible youths, we are trying to divert them in to their some profession, ఎక్కడ వాళ్ళు ఉద్యోగం చేయగలుగుతారు, ఆ స్కిల్స్ డెవలప్ చేసి we are getting into that.
సాధారణంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాలమనేరు, పాలకుర్తి, పొందూరు లాంటి సంఘటనల తర్వాతే మావోయిస్టుల వైపు ఎక్కువ ప్రభావితమైనారు. అటువంటి సంఘటనలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
So that's a continuous awareness program. So మేము we are keeping a watch on all those suspected in old cadres where uh, we suspect that these people వాళ్ళు పోగలుగుతారు, మావోయిస్ట్ మూవ్మెంట్కి అట్రాక్ట్ అవుతున్నారు as per our information network, and we are trying to వాళ్ళు కూడా చేస్తాం. So you would have seen last almost seven eight years నుంచి మన ఏపీ నుంచి జీరో రిక్రూట్మెంట్ ఉన్నవాళ్ళు అందరూ పాత వాళ్ళు ఇప్పుడు. So that is how we could succeed.
Sir sir నేను నైట్ నుంచి ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది, హిడ్మా లాస్ట్ లెటర్ అని ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది.
అది
ఒక జర్నలిస్ట్కి హిడ్మా లెటర్ రాశారని తను, అది మీకు ఏమైనా ఐడియా వచ్చింది అంటే ఒక audio కూడా రిలీజ్ చేస్తాను త్వరలో అని అందులో మెన్షన్ చేశారు.
అది నాకు తెలియదండి. No no idea, we we don't have that idea.
మేము లొంగుబాటుకు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ఎన్కౌంటర్ చేయడానికి బలగాలు ఉన్నాయి అని.
We don't have any such information. ఉంటే please give it to us.
Okay.
We don't have. Yes yes.